జై జవాన్! జై జవాన్! भारत माता की! भारत माता की! भारत माता की!
సిరికొండ మన అందరికి వచ్చినందుకు స్వాగతం తెలుపుతున్నాను. ఈ దినేష్ అన్న ఆధ్వర్యాన ఈ ర్యాలీ పెట్టడం జరిగింది. దీనికి దేశం కోసము ఎందుకు పెట్టారంటే మోడీ గారి ప్రత్యేకత. ఇలా పాకిస్తాన్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ ప్రజలు కాదు, పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశాన్ని దాడి చేస్తే మనోళ్ళు తుక్కు తుక్కు చంపి నరికి పడేసారు. ఇలా
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మనం మన ఇండియన్ ఆర్మీకి సపోర్ట్గా, వాళ్ళు బార్డర్లో ఉండి మన దేశం కోసం ఎంతో కష్టపడుతున్నారు. వారికి సపోర్ట్గా, మద్దతుగా మనము తిరంగ యాత్ర తీయడం జరిగింది. దీనిలో భాగంగా మనందరము మతాలకు అతీతంగా ప్రతి ఒక్క దేశ పౌరుడు సపోర్ట్ చేసి మన ధర్పల్లి మండల గ్రామ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి యువకులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
సంఘటనకు పాకిస్తాన్ ఉగ్రవాదులు మన అన్నదమ్ములని చంపి మరి మీ మోడీకి చెప్పుకో అన్న ఉగ్రవాద దాడికి బదులుగా మన ఏదైతే ప్రధాని మోడీ గారు చేపట్టిన సింధూర్ ఆపరేషన్, ఆపరేషన్ సింధూర్, దాన్ని మన అక్క చెల్లెలు ఇద్దరే వాళ్ళని ఉగ్రదాడి తుక్కు తుక్కు చేసిర్రు. ఇంకా చెప్పాలంటే ఇవాళ ప్రపంచంలోనే మీ పాకిస్తాన్ లేకుండా చేస్తాం, ఖబర్దార్ ఉగ్రవాదులారా.